Hi hello welcome back to my channel. ఒకరోజు మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ పొలం దగ్గరికి వెళ్దామంటే నేను కూడా చూద్దామని వెళ్ళాను. అక్కడ చాలా బాగుంది. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంటి ఖర్చుకు సరిపడా ఇక్కడ వీళ్ళు పసుపు అయితే నాటుకున్నారు. లాస్ట్ ఇయర్ అయితే ఆ పసుపే వాడారంట. తర్వాత ఇక్కడ నిమ్మకాయ చెట్లు వేశారు. ఆకు తీసి ఇలా తుంచి స్మెల్ చూస్తే నిమ్మకాయ వాసన భలే వస్తుంది. ఇక్కడ మామిడి చెట్లు 2-3 మామిడి చెట్లు కూడా నాటారు. తర్వాత కూరగాయల చెట్లు కూడా ఉన్నాయి. టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, సొరకాయ లాంటివి కూడా నాటినారు. వంకాయ చెట్లు మొత్తం పూతకు వచ్చినాయి. చాలా మంచిగా అనిపిస్తున్నాయి. కొన్ని చోట్లయితే చూడండి పువ్వు ఎలా అనిపిస్తుందో, వంగపూత కలర్ అంటాం కదా, చాలా పువ్వులు వచ్చాయి. ఇంకా కాయలు చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. నేను ఇక్కడ ఒక చోట వంకాయ ఉందని దాన్ని చూద్దామని ఇలా పట్టుకున్నాను అనమాట. కానీ అది తెగిపోయి చేతికే వచ్చేసింది. ఇక అటు చూస్తూ వెళ్తే మరికొన్ని వంకాయలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయి. ఇప్పుడే కూర వండుకొని తింటే బాగుంటుందేమో అన్నంత ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు. అక్కడ అన్నీ కూడా నిమ్మ చెట్లు అవి కాదు, ఇంకా డెకరేషన్ చెట్లు, రకరకాల పూల చెట్లు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది వెళ్ళినప్పుడు. మళ్ళీ ఇంకోసారి కూడా వెళ్ళాలి హాలిడే వచ్చినప్పుడు అనిపిస్తుంది అనమాట. ఇక చూడండి వంకాయలు ఎంత బాగున్నాయో. తర్వాత ఇంకొక సైడ్కి వెళ్తే కనుక అక్కడ మొత్తము నిమ్మ చెట్లే అన్నీ వరుసగా నాటినారు. చిన్న చిన్న మొక్క నాటినారు కానీ బాగా పెద్దగా అయిపోయినాయి. ఇక తర్వాత ఇంకొక సైడ్ అన్నీ పూల మొక్కలు. ఇక్కడ మందారము మొక్క చూడండి, వెరైటీగా ఉన్నాయి. మందారము చాలా బాగున్నాయి. ఇక్కడ ఇంకొకటి మందపాటి ఆకులు కలిగిన చెట్టు. ఇది లేతాకులు ఈ కలర్లో ఉన్నాయి, ముదురాకులు గ్రీన్ కలర్లోకి. ఇది ఒక డెకరేషన్ చెట్లు. అన్ని రకాల పూల చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇంకొంచెం పసుపు కూడా ఇక్కడ వేసుకున్నారు. ఒక 2-3 అరటి చెట్లు కూడా ఇక్కడ వేసుకున్నారు వాళ్ళు. ఇగో చూడండి అరటి చెట్లు 2-3 అక్కడ ఉన్నాయి. ఇక్కడ కొంత ఆకుకూరలో వేసుకున్నారు. ఇక్కడ చూడండి కోడిబొచ్చు పూలు అంటారనమాట వీటిని. ఇది చూడండి ఎంత పింక్ ఎంత బాగా అనిపిస్తున్నాయో. వీటిని నేను ఎన్ని కోసుకొచ్చుకున్నానో దేవునికి పెట్టడానికి బాగుంటాయని. ఇంకో సైడ్ కూడా వీళ్ళు పసుపు వేశారనమాట. వెళ్ళడం నాకు చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది.